నోరూరించే కమ్మని కొబ్బరి పచ్చడి చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. మామూలుగా వేస్తే పేలుతాయి కదా. అయిన తర్వాత కొబ్బరి అండి, నేను హాఫ్ చెక్క తీసుకున్నాను. వెనకాల బ్లాక్ పార్ట్ అంతా చెక్ తీసేసాను. ఆ తర్వాత వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. అదే ప్యాన్లో 2 మీడియం సైజ్ టమాటాస్ వేసుకోండి. ఇందులో కొంచెం టమాటా తక్కువ వేసుకుంటామండి, కొబ్బరి మెయిన్ కదా. తర్వాత కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది రోట్లో దంచుకునే రోటి పచ్చడి కదా. ముందుగా పచ్చిమిర్చి దంచుకుందామండి. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత ముందుగా అటు ఇటు ఫ్రై చేసుకున్న కొబ్బరి వేసుకోండి. కొబ్బరి మెత్తగా అయిన తర్వాత సాల్ట్ వేసి, తర్వాత టమాటాను చింతపండు వేసేసేసి దంచేసేయండి. తర్వాత చివరిగా కొత్తిమీర, కొద్దిగా వెల్లుల్లిపాయ రేకలండి. ఈ రోట్లో దంచుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుందండి. మిక్సీ అన్నా వేసుకోవచ్చు కానీ మిక్సీ కన్నా రోలు చాలా బాగుంటుంది. మన చిన్నప్పుడు అమ్మలు ఇలా రోట్లో పచ్చడి దంచిన తర్వాత ఇలా అన్నం పెడతారు కదండి. ఇలా ఎంతమంది తిన్నారు, ఎంతమందికి ఈ రోజులు గుర్తొచ్చినాయో సరే కామెంట్ చేయండి. దీనికి పోపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని వెల్లుల్లిపాయ, పోపు దినుసులు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ అండి, ఒక కరివేపాకు రెబ్బ తీసుకొని చట్నీ అందులో వేసేసుకోండి. వేసేసుకొని తీసేసుకోవడమేనండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది 2 డేస్ అయినా నిల్వ ఉంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోద్దండి.